ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు అంశం ఏంటంటే, క్రైస్తవులకి పక్షపాతము ఉండకూడదు అనే విషయం మనం నేర్చుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 21 వచనంలో, సామెతలు 28వ అధ్యాయం 21 వచనంలో పక్షపాతము చూపుట మంచిది కాదు అన్నాడు. పక్షపాతము చూపుట మంచిది కాదు. ఎవరికి మంచిది కాదు? దేవుని కుటుంబంలో సభ్యులైనటువంటి దేవుని పిల్లలకి అది మంచిది కాదు. ఈరోజు దేవుని పిల్లమని చెప్పుకుంటున్న వారికి అనేక మంది ఇతరుల పట్ల పక్షపాతం చూపిస్తూనే ఉన్నారు. ఈ పక్షపాత ధోరణి దేవుని దృష్టికి మంచిది కాదు. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాదు కాబట్టి దేవుని పిల్లలమైన మనము పక్షపాతము చూపుట తప్పు. అది ఆ వ్యక్తికి ఏంటి కాదట, మంచిది కాదు అంటున్నాడు. కాబట్టి దేవునికి పక్షపాతము లేదు. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 17వ వచనంలో, ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 17వ వచనంలో, ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. పరమందున్న దేవుడు, పరమందున్నవాడు మనకు రాజు గనుక ఆయనే మహాదేవుడును పరాక్రమవంతుడును భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు. కాబట్టి దేవుడు నరుల ముఖమును లక్ష్య పెట్టడు. దేవుడికి పక్షపాతము లేదు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో, 2:11, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రం లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రం లేకయే నశించెదరు అన్నాడు. దేవునికి ఏం లేదు? పక్షపాతం లేదు. మనుషుల్లో ఏముంది? విపరీతమైన పక్షపాతం ఉంది. ఆడు మనవాడు, వాడి జోలికి వెళ్ళొద్దు. వాడు మన సంబంధం, వాడికి మేలు చేయొద్దు. లోకంలో ఉంది పక్షపాతం. ఒకడికి తన కులం అంటే ప్రేమ, ఇంకో కులం అంటే ద్వేషం. ఒకడు డబ్బున్నోడంటే ప్రీతి, ఇంకో డబ్బు లేనివారంటే అసహ్యం.
చదువుకున్న వారికి ఒక విలువిస్తారు, చదువులేని వారికి ఒకటి ఇస్తారు. రూపాన్ని బట్టి విలువిస్తారు, ధనాన్ని బట్టి విలువిస్తారు, వెండి బంగారు బట్టి విలువిస్తారు, కార్లు బంగారు బట్టి విలువిస్తారు. ఇలాంటి పక్షపాతము దేవుని పిల్లలకు అది మంచిది కాదు అని సృష్టికర్త దేవుడు చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడంటే దైవంలోనే ఏం లేదంటే పక్షపాతం లేదు, ఆయనకు అందరూ సమానమే, అందరూ ఒకటే. కాబట్టి దేవునికి పక్షపాతం లేదని అపోస్తులైనటువంటి అపోస్తుల కార్యములో అపోస్తులు కూడా తెలియజేస్తున్నారు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 34, 35 వచనం మనం చూస్తే 34, 35 వచనంలో దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, క్షమించండి. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరించును అన్నాడు. కాబట్టి దేవుడికి పక్షపాతము లేదని నిజముగా గ్రహించుచున్నాను. గ్రహించిన వాడవైతే నీలో ఎవరి పట్ల కూడా పక్షపాతం ఉండకూడదు. ఈ రోజులో పక్షపాతం అనేది రాజకీయ నాయకుల నుండి, లోకంలో అధికారుల నుండి, సామాన్య ప్రజానికం వరకు కూడాను ఈ పక్షపాత ధోరణి మనుషుల్లో ఏలుబడి చేస్తూ ఉంది. ఒకరికి అంటే ఒకరికి పడినటువంటి పరిస్థితి. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17 వచనం చూస్తే 1:17లో మొదటి పేతురు, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వారిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి అన్నాడు. దేవుడికి పక్షపాతం లేదు. నిజముగా ఆయనకి పక్షపాతం ఉంటే తన భక్తులు చేసిన తప్పులను మనకు తెలియజెప్పేవాడు కాదు. అబ్రహాము తన భార్యని అన్నా అని పిలమన్నదని చెప్పడం, అమ్మో ఇంత మంచి భక్తుడు కదా, ఇంత తప్పు చేశాడని రాయించడు, కానీ రాయించాడు. రెండవదిగా మనం చూస్తే వాళ్ళ అబ్బాయి ఇస్సాకు కూడా అదే పని చేశాడు, అది కూడా రాయించాడు. అలాగే యాకోబు యొక్క ఉపపత్ని భార్యని తన పెద్ద కుమారుడు పాపం చేస్తే రూబేను దాని విషయాన్ని రాశాడు. లోతు కుమార్తెలు తండ్రితో పాపం చేసినప్పుడు అమ్మ లోతు ఇంత భక్తిపడు కదా అని చెప్పి మా విషయాన్ని దాయలే, దాన్ని బయట చెప్పేశాడు. నోవాహుతో నిబంధన చేసిన దేవుడు నోవాహు మందు కొట్టి వస్త్రహీనుడిగా పడుకున్నప్పుడు దిగంబరగా ఉన్నాడని సంగతి కూడా రాయించాడు. మోషే ఎంత గొప్ప ప్రవక్త, ఇశ్రాయేలు జనాంగం నడిపించే బాధ్యతని దేవుని చేత పొందుకున్న తన కూడాను దైవాజ్ఞను అతిక్రమించినప్పుడు ఆ విషయం కూడా రాశాడు. దేవునికి ఇష్టమైనటువంటి మొదటి కుమారుడు ఆదాము గారు, ఆయన నుండి సమస్త ప్రపంచము రావాలని నిర్మాణం చేసినటువంటి మొదట ఆదాము మనుష్యుడు అయినటువంటి ఆదాము గారు తప్పు చేసిన ఆ విషయం కూడా రాశాడు. కాబట్టి దేవుడు తన భక్తులు పట్ల సమర్థించుకోలేదు, సమర్థం చేయలే. అలాగే దావీదు కూడాను తన సైనికుడి బారిని రహస్యంగా పాపం చేస్తున్నప్పుడు ఆ విషయం కూడా రాయించాడు. వారి పట్ల పక్షపాతము దేవుడు చూపించలే, మనోడు కదా అని సమర్థించలేదు. వారిని ఏమంటారంటే నెత్తిన పెట్టుకోలే, వారి పాపాన్ని కప్పిపుచ్చలే, సమానముగానే తీర్పు తీర్చుంటాడు ఖచ్చితంగా. మరి మనకెందుకు వస్తుంది పక్షపాతం? ఈరోజు క్రీస్తు సంఘ సహోదరుల్లో కూడా నేను పలానోడే వాక్యం చెప్తాడు, నేను ఆడి చుట్టే తిరుగుతాను అంటాడు, ఇంకొకడు ఇంకొకటి చుట్టే తిరుగుతాను అంటాడు, అబ్బెబ్బే ఆయన బోధ బాగోదని అంటాడు. ఇవి చాలా చండాలంగా ఉంటున్నాయి ఈ పరిస్థితులు. వీళ్ళు చేసే ఈ దరిద్ర అలవాట్లకి స్థానిక సంఘాలు ఉన్నటువంటి దేవుని పిల్లలు కూడాను అదే నేర్చుకుంటారు. ఇక్కడ మనం మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం చూస్తే, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి. ఆయన పక్షపాతం నిజంగా ఉంటే ఎవరికైనా తీర్పు తీరుస్తాడా? తీర్పు తీర్చే మాటలు రాయిస్తాడు? అందులో పాపాన్ని బయట పెడతాడా? పక్షపాతం లేకుండా వారు చేసిన పాపాన్ని అన్నీ కూడా మనకి గ్రంథం ద్వారా తెలియజేశాడు. ఆయనకి లేదు పక్షపాతం. ఈరోజు దేవుడు తీర్పు తీరుస్తాడు మనకు పక్షపాతం ఉంటే అనే సంగతి మర్చిపోయి ఇంకా ఆ పక్షపాత ధోరణిలోనే బ్రతికే పరిస్థితి కనబడుతుంది. నేనైతే ఒకే మాట అంటాను, భూమి మీద క్రైస్తవుడికి ఒకడే శత్రువు, ఎవడంటే అపవాది. క్రైస్తవుడికి శత్రువు లేరు. ఆడు ఏ అన్య మనస్తుడైనా ఏ కులం వాడైనా సరే క్రైస్తవుడికి శత్రువు లేడు. శత్రువు ఉండకూడదు. ఎవరా శత్రువు అని అంటే క్రైస్తవుడికి అపవాది శత్రువు.
వాడు మనకు విరోధి కాబట్టి మనకు శత్రువు. మనుషులు మనకి కాదు. వాళ్ళ విరోధతనం చూపిస్తూ మనకు పక్షపాతం చూపిస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి తీర్పు తీరుస్తాడు. కాబట్టి ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరిశుద్ధులై ఉన్నంత కాలము భయంతో గడపండి. పక్షపాతం అంటే దేవుడికి తీర్పు తీరుస్తాడు, అందులో ఏ డౌట్ కానీ ఏ సంశయం కానీ లేదు. అది చాలామంది అంటూ ఉంటారు, మీరు డినామినేషన్ వాళ్ళకి మీరు శత్రువు అని. నేను డినామినేషన్ వ్యక్తికి శత్రువు కదా, బోధకు శత్రువు. ఆయన దైవం గురించి తెలియక, దైవం గురించి అవగాహన లేక మానవ కల్పిత బోధలకు, ఎవరో ఒక వ్యక్తి ఆపాదించిన బోధలకు దానికి అనుగుణంగా వాక్యాన్ని పరిశీలన చేయకుండా మనసుకు ఏది నచ్చితే, ఏది అనుకూలం అనిపిస్తే దాన్ని పట్టుకొని ప్రజలకు ఇలా ప్రకటిస్తున్నప్పుడు ఆ బోధకి నేను వ్యతిరేకని కానీ వ్యక్తుల పట్ల నా పక్షపాతం ఉండదు. వాళ్ళు కలిస్తే ప్రేమగా మాట్లాడతాను, ఇంటికి వస్తే ఆతిథ్యం ఇస్తాను. వాళ్ళకి ఎవరైనా ఎక్కడైనా ఏమైనా కష్టం ఉందంటే నన్ను పిలిస్తే నాకు తోచిన సహాయం చేస్తాను. నాకు పక్షపాతం లేదు. బోధకి ఆయన సేవకు వ్యతిరేకని కానీ వ్యక్తికి నేను వ్యతిరేకని కాదు. దయతో మీరు గమనించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9 వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9 వచనంలో, యజమానులారా యజమానులారా మీకును వారికిని యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. ఏం ప్రవర్తించమన్నాడు? దేవుడు పక్షపాతి కాదు కాబట్టి ఆ ప్రకారమే మీరు కూడా చెయ్యండి అన్నాడు. కాబట్టి పక్షపాతం లేకుండా దేవుడు తీర్పు తీరుస్తాడు. దేవునిలో పక్షపాతం లేదు. దేవుని సంబంధులకి పక్షపాతం ఉండకూడదు. పక్షపాతం ఉన్నవాడు దేవుని సంబంధి కాదు. ఇది మీరు తేటగా గమనించవలసిన అవసరం ఉంది. కాబట్టి మనమెందుకు దేవుడికి లేనప్పుడు పక్షపాతం మనమెందుకు చూపించాలి అని సామెత గ్రంథం 24వ అధ్యాయం 23 వచనంలో, 24వ అధ్యాయం 23 వచనంలో అద్భుతమైన మాట చూడండి ఒకసారి. ఇవన్నీ జ్ఞానులు చెప్పిన సామెతలే, న్యాయము తీర్పు తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు. ఈరోజు చాలామంది ఇద్దరు భార్యాభర్తల సమస్యలు లేకపోతే ఇంటి సమస్యలు, సైట్ సమస్యలు వస్తే పక్షపాత ధోరణి చేస్తుంటారు. నేను మొన్న మాకు స్థలం ఒకటి అమ్మాను. ఆ స్థలం అమ్మితే ఆయన ఎవరైతే టీచర్ ఉన్నారో ఆయన అదే కులానికి సంబంధించిన వాడు. ఆయన అమ్మిన నేను కొన్న వ్యక్తి కూడా అదే కులానికి సంబంధించిన వాడు.
అయితే కొన్ని సామాగ్రి అక్కడ ఉంది, ఆ సామాగ్రి ఇచ్చేయండి అన్నప్పుడు ఒక రేటు వేస్తే ఆయన తన పక్షమే మాట్లాడుతున్నాడు. అప్పుడు నేను అన్నాను, మీరు ఆయన కులం వారని మీరు పక్షపాతం చూపించడం నా ఎడల అది మంచి పద్ధతి కాదు. పక్షపాతం ఉన్నప్పుడు మనం రాకూడదు, అసలు జడ్జిమెంటే చేయకూడదు, న్యాయమే చేయకూడదు అని అనేసరికి మళ్ళీ బయటికి వెళ్ళి ఏమైందా, లేదు తప్పు అయిపోయింది క్షమించండి అన్నట్టు ఆయన మాట్లాడాడు. ఈరోజు పక్షపాత ద్వారా ఈరోజు ఇద్దరు భార్య భర్తలు, అయ్యా నా భర్తలో చేస్తున్నాడు, నా భార్య నాకు ఇలా ఇబ్బంది పడుతుంది, మీరు మా ఇద్దరికి సమాధాన పరచండి అంటే పూర్తిగా వినకుండా, ఉభయలు వినకుండా వెంటనే ఒక ఏకపక్షంగా చెప్పింది అది నిజమో అబద్ధమో కాకుండా వెంటనే ఒక జడ్జిమెంట్ ఇచ్చేసి పక్షపాత ధోరణి, డబ్బులు తీసుకొని ఏకపక్ష, ఇది మంచి పద్ధతి కాదు, పక్షపాతము చూపడం ధర్మము కాదు అని దేవుడే సొలొమోను గురించిన జ్ఞానం ద్వారా ఆయన మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. అలాగే సామెత గ్రంథంలోనే మనం 18వ అధ్యాయం 5వ వచనం చూస్తే 18 అధ్యాయం 5వ వచనంలో తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు అన్నాడు. చాలామంది మీకు ఇలాంటివన్నీ ఎక్కడ దొరుకుతాయి అంటే సమాజంలోనూ కోర్టుల్లోనూ దొరుకుతాయి. పక్షపాతాలు ఎవరు డబ్బు ఇస్తే అటు పక్షానికి వెళ్ళిపోతారు. ఆ పక్షం కులం, ఇప్పుడు కులం వాడు ఉంటే అక్కడ అధికమైన కులం కానీ ఉంటే కులపక్షంగా అటు వెళ్ళిపోతారు. అక్కడ మతం ఎక్కువ ఉందంటే ఆ మత పక్షంకి వెళ్ళిపోతారు. ఆడ కొంచెం రాజకీయ బలం ఉందంటే వాడి పక్షంకి వెళ్ళిపోతారు. ఒకవేళ కులం లేకపోతే డబ్బు బాగుంటే వాడి పక్షంకి వెళ్ళిపోతారు. ఇక్కడ ఇలాంటివి జరుగుతున్నాయి. కానీ తీర్పు తీర్చుటలో భక్తిహీనులు ఎడల పక్షపాతము చూపుటయు నీతిమంతులకు న్యాయం తప్పించుట క్రమం కాదు. నీతిమంతుడు తప్పు చేయడు, కానీ నీతిమంతుడు తప్పు చేసే నీ పక్షం వారు వచ్చి ముద్రేసేస్తారు. లోకంలో జరుగుతుంది అదే. ఇప్పుడు కూడా నా మీద ఎప్పుడో నేను గతంలో చేసినటువంటి 15 ఏళ్ల క్రితం నేను చేసిన దౌష్ట్యాలు, పాపాలు ఇప్పుడు కూడా నన్ను మనుషుల రూపంలో వెంటాడుతూనే ఉన్నాయి. వాటిని బేస్ చేసుకున్న నా మీద ఇప్పుడు కూడా కొంతమంది సహోదరులు తప్పుగా మాట్లాడి నన్ను అవమానపరుస్తూనే ఉన్నారు. నాకు అది నాకు తెలిసినప్పుడు కూడా నేను వారికి ఫోన్ చేసి అడగడం కానీ ఇక్కడ చేయను, వారిని క్షమించమని అడుగుతాను. ఎందుకంటే వారికి నేను ఎప్పుడూ ఈ అపకారం చేయలేదు, అయినా నా గురించి తప్పుగా మాట్లాడుతూనే ఉన్నారు. బహుశా ఈ భూమి మీద నా యాత్ర ముగిసినంత వరకు, ఈ దేహంలో నా ఆత్మ నివాసం చేసినంత వరకు మాట్లాడతారేమో. మాట్లాడుకొని మాట్లాడమని దేవుడు బహుశా వారిని నియమించడేమని సంతోషిస్తూ ఉంటాను.
కాబట్టి పక్షపాతం చూపుట క్రమం కాదు, అది మంచిది కాదు. చెడ్డవారికి మంచివాడిని ముద్ర ఇస్తారు, మంచివాడిని చెడ్డవాడిని ముద్రేసే లోకంలో మనం జీవించే పరిస్థితి వస్తూ ఉంది. యేసు ప్రభు అని మనం చూస్తే ఆయన సిలువ మరణానికి దగ్గరవుతున్నప్పుడు ఆయన అడిగాడు రాజు, ఏమయ్యా యేసుక్రీస్తుని విడిచిపెట్టాలా లేకపోతే ఈ బరబ్బాను విడిచిపెట్టాలి అంటే, ఈ పాలక పక్షం, ఈ ధర్మశాస్త్ర పక్షం అంతా కూడా నీతిమంతుడిని ఏం చేశారంటే అన్యాయస్తుడిగా చూపించారు. బరబ్బా చాలా నీతిమంతుడు, మంచోడు, వాడు ఒకవేళ మా ఇల్లు దోచుకున్నా పర్వాలేదు, వాడు మమ్మల్ని చంపినా పర్వాలేదు, కానీ ఈ నీతిమంతుడు మాత్రం మీరు కొట్టిపడేయండి అని వాళ్ళు కేకలు పెట్టి కేకలు పెట్టి ఆ పక్షమంతా కూడా ఒక దొంగ, ఒక అన్యాయస్తుడు, ఒక నరహంతకుడు పక్షంలో చేరిపోయి యేసుక్రీస్తు పక్షంలో ఒక్కరు కూడా లేరు. మొన్న 12 మంది శిష్యులు కూడా పారిపోయి ఎక్కడ చంపేస్తారేమో పారిపోయారు. ఒక్కరు కూడా పాపం ఆయన పక్షం లేరు. ఎంత దారుణమైన పరిస్థితి. నీతిమంతుడు, దేవత్వం కలిగిన వాడు, ఈ లోకాన్ని సృష్టించిన వ్యక్తి, ఈ లోకం కొరకు ప్రాణం పెట్టినటువంటి మహోన్నతుడు, మనకు రాజు, మన ప్రభు ఆయన క్రీస్తు పక్షం ఒక్కడ కూడా లేరు. నిత్య జీవానికి వారసుడు, మానవుల పాపమును సమర్థించగల సమర్థుడు, మానవులో ఉన్న బలహీనతను తప్పించగలటువంటి గొప్ప జయశాలి. అలాంటి క్రీస్తును కూడా అక్కడ ఉన్నటువంటి పాలక పక్షం, అధికార పక్షం, ధర్మశాస్త్రులు, న్యాయాధిపతులు, విషయం ఏంటంటే ఆ యేసుక్రీస్తు ద్వారా మేలు పొందినటువంటి, స్వస్థత పొందినటువంటి, బోధ వినటువంటి అనేక మంది కూడా వారు జడిసి వారి పక్షం వెళ్ళిపోయి పెద్ద పెద్ద కేకలేసి, మీరు బరబ్బా నీతిమంతుడయ్యా, ఆడు మా పిల్లలు చంపేసిన పర్లేదు, మా దోచుకున్న పర్లేదు, మా బిడ్డలు రేపు చేసిన పర్లేదు, చంపేసిన పర్లేదు, కానీ ఆయన్ని మాత్రం అని ఏకపక్షంగా కేకలేసి మరీ యేసు ప్రభుని సిలువేసినటువంటి పరిస్థితి. దేవుడు ఖచ్చితంగా ఈ వ్యక్తులు తీర్పు తీర్చడంటే తీర్పు తీరుస్తాడు. ఎందుకంటే దేవుడికి పక్షపాతం లేదు. యేసు ప్రభు కూడా పక్షపాతం చూపించలేదు. ఆయన ఎంత మహోన్నతుడు అంటే, ఎంత మంచి హృదయం కలిగిన వాడు అంటే, సిలువలో అంత నరకయాతన పడుతున్నా కూడా, ఈ భౌతికమైన బాధ అనిపిస్తున్నప్పుడు కూడా, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగురు అని పొరపాటున ఆయన పక్షపాతం చూపిస్తే అక్కడ ప్రజలందరూ కూడా పీస్ పీస్ అయిపోతారు. అలా చేయలే. దేవుని పక్షంగా ఉండి, తండ్రి వీరు నీ పిల్లలు కనుక వీరందరూ మారు మనసు పొందాలి, నీ గురించి నా గురించి వారు తెలుసుకోవాలి, కాబట్టి వారిని క్షమించండి అని అన్నాడు తప్ప శిక్షించమని దైవాన్ని అడగలేదు. ఎంత మహోన్నతమైనటువంటి మాట అది. కాబట్టి దేవునికి పక్షపాతం లేదు. పక్షపాతం లేకుండా ఇరువురు వాదన వినాలి. ఏది న్యాయమో ఏది అన్యాయమో తెలుసుకొని దాన్ని బట్టి అక్కడ తీర్పు తీర్చాలి. లేవికాండము 19వ అధ్యాయం 15 వచనంలో, లేవికాండం 19వ అధ్యాయం 15 వచనంలో అన్యాయపు తీర్పు తీర్చకూడదు, భేదవాడనే పక్షపాతం చేయకూడదు, గొప్పవాడనే అభిమానము చూపకూడదు, న్యాయమును బట్టి పొరుగువానికి తీర్పు తీర్చవలెను అన్నాడు. ఈరోజు ఎక్కడున్నాయి? ఎక్కడుంది? నిన్న నేను కోర్టుకు వెళ్తే ఒక వ్యక్తి నాతో అబద్ధం చెప్పమంటున్నాడు. నేను అన్నా, అబద్ధం చెప్పి నిన్ను సంతోషపెట్టాలా, నిజం చెప్పి నా దేవుని సంతోషపెట్టాలా? తల తెగిపోయినా సరే నా నోట అబద్ధం ఆడను. అబద్ధం ఆడి ప్రకటన గ్రంథంలో చెప్పిన ప్రకారము నాకు నిత్యత్వం కోల్పోతాను. నాకు 1,00,000 రూపాయలు ఇస్తాను అన్నారు. ఇస్తారు సెటిల్మెంట్ అయితే. నేను చెప్పను. అక్కడ నాది ఎంతవరకు ఉందో, నాకు ఎక్కడి వరకు మీరు నన్ను పిలిచారో ఆ విషయాలు చెప్తాను తప్ప లేనివి నేను చెప్పను. పక్షపాతం చూపుట క్రైస్తవుడు నాకు తగదని నా దేవుడు నిన్న తప్పించాడు. కాబట్టి యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2-9 వచనం మనం చూస్తే, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2-9 వచనం 9 వచనం చదువుతాను. మీరు పక్షపాతం గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధం తీర్చబడి పాపం చేయవరవుదురు అన్నాడు. కాబట్టి మన మనస్సుల్లో కానీ పక్షపాతం అనేది ఉండకూడదు. పక్షపాతం చూపిస్తే ఏం జరుగుతుంది అని మనం ఆలోచన చేస్తే, యోబు గ్రంథము 13వ అధ్యాయం 10 వచనంలో, యోబు గ్రంథము 13వ అధ్యాయం 10 వచనంలో, మీరు రహస్యముగా పక్షపాతము చూడిన యెడల నిత్యముగా ఆయన మిమ్మల్ని గద్దించను. దేవుడు తంతాడు. మనుషులు తంతే హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకొని ఇంజక్షన్లు వేసుకొని చేయొచ్చు. మరి దేవుడు తంతే, దేవుడు గద్దిస్తే గుండె పట్టుకొని గిలగలా కొట్టుకోవాల్సి పరిస్థితి వస్తుంది. అవసరమా? యోబు గ్రంథము 32వ అధ్యాయము 21, 22 వచనాలు చూస్తే, మీరు దయచేసి వినుడి, నేను మీ ఎడలను పక్షపాతినై ఉండను, నేను ఎవరికి ముఖస్థుతికై బిరుదులు పెట్టను, ముఖస్థుతి చేయుట నా చేత కాదు, అట్లు చేసిన ఎడల నన్ను సృజించిన వాడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయును. అంటే నాశనము చేస్తాడు దేవుడు. ఎవరికైతే పక్షపాతం ఉంటుందో పక్షపాతము దూరము కలిగిన వాడిని సృష్టికర్త అయిన పరమాత్ముడు నాశనం చేస్తాడు, అంతం చేస్తాడు.
క్రైస్తవులు దేవుని పిల్లలకు, దేవుని చేత క్రీస్తు ద్వారా ప్రత్యేకపడిన పిల్లలకు, అపోస్తుల బోధన ఉన్న పిల్లలు ఎవరికి పక్షపాతము చూపకూడదు. అందరినీ సమానంగా ప్రేమించాలి. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఇరు వర్గాలు వినాలి. వినిగి ఏది న్యాయమో ఏ ధర్మమో దైవాన్ని అడిగి దాని ప్రకారం తీర్పు తీర్చాలి. అంతే తప్ప పక్షపాతం అనేది క్రైస్తవులకి మంచిది కాదు, క్రైస్తవ సమాజానికి మంచిది కాదు, దేవుని పిల్లలకు అంతకంటే మంచిది కాదు. దయతో మీరు ఈ లోపం ఉంటే ఇప్పుడే దైవ ఉదయకాలం మందు మా సహోదరుల ద్వారా మాకు గద్దించి ఉన్నాడనే సంగతి ఎరిగి పక్షపాతం లేకుండా అందరినీ ఒకే రకంగా ప్రేమించండి, అందరినీ ఒకే రకంగా ఆదరించండి, అందరినీ ఒకే రకంగా సన్మానించండి, అందరినీ ఒకే రకంగా ఆతిథ్యం ఇవ్వండి, అందరినీ సమానత్వంగా అందరి కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ప్రేమిస్తాడు. దేవుడు మీ కుటుంబాన్ని ఆదరిస్తాడు. దేవుని కృప, దేవుని సంపాద్యము, దేవుని మహిమ మీద మీ ఇంటి వారి మీద నిత్యము కలకాలం ఉంటుంది. కాబట్టి సహోదరి సహోదరులారా, ఈ వాక్యం విని మీరు అందరూ కూడా తేటగా ఎరిగి ఉన్నారు కనుక నేను చెప్పిన మాటలు అలా ఉన్నవో లేదో లేఖనానుసారంగా పరిశీలించి దాన్ని ఆపాదించండి. బైబిల్ చూడకుండా ప్రసంగాలు వినకండి. చెప్పేటప్పుడు అది సత్యమో అసత్యమో గ్రహించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Only one God one way, ఒకే దేవుడు ఒకే మార్గం. మీ అందరికీ హృదయపూర్వక వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగుగా ప్రేమించును గాక. మీ అందరికీ వందనములు. God bless you.